కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. జగన్ కి సుప్రీంకోర్టులో దెబ్బ. విషయం ఏంటి అంటే, సుప్రీంకోర్టు గతంలోనే చెప్పడం జరిగింది. ఏమని, ప్రజాప్రతినిధులకు సంబంధించిన కేసులు ఏవైనా ఉంటే త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి. దీనికి గల ప్రధాన కారణం ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, 2016లో అడ్వకేట్ అయినటువంటి అశ్విని ఉపాధ్యాయ్ తను పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో తను పేర్కొన్నది ఏంటి అంటే, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు మరి వాళ్ళపైన క్రిమినల్ కేసులు ఉండి అవి కనుక రుజువైతే ఇక అప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని చెప్పేసి దాని యొక్క సారాంశం ఆయన పిటిషన్ దాఖలు చేశారు సుప్రీంకోర్టులో. దాఖలు చేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది అంటే, ఇదే 2016లో ఈ కేసుకు సంబంధించిన అంశంలో ఆ కోర్టుకి సహకారిగా హన్సారియాను నియమించారన్నమాట సుప్రీంకోర్టు. నియమిస్తే ఇప్పుడు హన్సారియా గారు జస్ట్ 2 రోజుల క్రితమే తను 21వ అఫిడవిట్ని కోర్టులో సబ్మిట్ చేశారు. ఆ అఫిడవిట్లో చాలా ఆసక్తికరమైన అంశాలు పేర్కొన్నారు. ఏమిటి అంటే, అసలు ప్రజాప్రతినిధులు కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండి, అంటే ట్రైన్లకు రానియకుండా ఆ కేసులు డొల్లించేస్తా ఉన్నారు, అసలు రోజువారీ విచారణ అంటే అసలు విచారణకే రావట్లేదు అని చెప్పేసి చెబుతానే, ఏదైతే ప్రజాస్వామిక సంస్కరణ రిపోర్ట్లో పేర్కొన్న ప్రకారంగా మనకు ఉన్న 543 ఎంపీలలో 170 మంది పైనే క్రిమినల్ కేసులు ఉన్నాయట. సో ఆ కేసులన్నీ కానీ విచారణ కానీ ప్రూవ్ అయితే, విచారణ జరిగి మరి ఆయా వాళ్ళ గనక శిక్షలు పడితే కనీసం 5 సంవత్సరాల పై మాటే పడతాయి అంట శిక్షలు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారట. సో ఆ విధంగా 170 మందికి పైగానే ఉండడం జరిగింది. ఇంకా మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఆయన చెప్పిన అఫిడవిట్ ప్రకారంగా మొత్తం మీద 4732 కేసులు పెండింగ్లో ఉన్నాయి. 4732. సో ఒక్క 2024లోనే 892 కేసులు రిజిస్టర్ అయినాయట.
సో ఇలా కేసులు ప్రజాప్రతినిధులకు సంబంధించి అట్లా పెండింగ్ పెట్టుకుంటే, ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, మరి అట్లాంటి వాళ్ళని ఎన్నుకున్నందుకు ప్రజలు బాధపడాలా, ఏం చేయాలి? ఎందుకంటే విచారణ త్వరగా జరిపారనుకోండి, ఒకవేళ వాళ్ళు ఎటువంటి అన్యాయాలు అవినీతికి పాల్పడలేదన్నారు అనుకోండి, సూపరు, ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు అనుకుంటారు. అలా కాకుండా ఇక్కడ వాస్తవంగా వీళ్ళు ఇట్లాంటి అవినీతి అక్రమాలు చేశారని గనక అక్కడ ప్రూవ్ అయింది అనుకోండి, అప్పుడు ఏమైతే పరిస్థితి? వాళ్ళకి ఏదైతే ప్రజలు ఆ యొక్క పట్టం కట్టారో అదంతా కూడా మరి ఇక దుర్వినియోగం చేసుకున్నట్లే కదా. అంటే ప్రజలు ఒకసారి మరి మోసపోయినట్లుగా భావించాలి కదా. అట్లాగే మామూలుగా మనం చూసినట్లయితే 2023 నవంబర్ 24వ తేదీ నుంచి మొత్తం మీద ఏమేం కేసులు ఎన్ని ఉన్నాయి అంటే, నాంపల్లి సిబిఐ కోర్టులోని డిశ్చార్జ్ పిటిషన్లు విపరీతమైన పెండింగ్లో ఉన్నాయి. అట్లాగే వీటికి సంబంధించి ఏ తీర్పును వెలువరించలేదు అని చెప్పేసి హైకోర్టే జూన్ 4వ తేదీన పేర్కొనడం జరిగింది. చూడండి, హైకోర్టే పేర్కొంది అక్కడ నాంపల్లి సిబిఐ కోర్టులో ఏమేం కేసులు ఎన్ని పెండింగ్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఇలా ఏ కోర్టులో చూసుకున్నా కానీ ఈ కేసులన్నీ పెండింగ్లోనే ఉంటే దీన్ని బట్టి ఏం చెప్పాలా? సో ఇక్కడ అందుగురించే ఇప్పుడు ఏదైతే ఈ అఫిడవిట్ సమర్పించే 21వ అఫిడవిట్ ఈ యొక్క హన్సారియా, సో దీనికి సంబంధించి ఈ రోజు విచారణ చేపట్టబోతుంది. దీనిపైన ఈరోజు కొత్త మొత్తానికి ఒక న్యూస్ అయితే రాబోతుంది. జస్టిస్ దీపావర్ దత్త అలాగే జస్టిస్ మన్మోహన్ ఈ అంశం పైన విచారణ చేయబోతున్నారు. సో ఇప్పుడు ఇది చాలా కీలకం. పైగా ఇక్కడ ఏంటి అంటే సర్వసాధారణంగానే ఎవరైనా సరే విచారణకు పిలిచినప్పుడు రాకపోతే, ఒకసారి రాకపోతే నోటీసులు ఇవ్వండి, రెండోసారి రాకపోతే నోటీసులు ఇవ్వండి, మూడోసారి నో నోటీస్ డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేయటమే అనేది. పైగా నాన్ బెయిలబుల్, అది కూడా ఆ రకంగా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి వీళ్ళ యొక్క ప్రధాన డిమాండ్. సో ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక వ్యవహారాలు, అవినీతి అక్రమాలు అని చెప్పేసి సిబిఐ ఈడీని ఛార్జ్ షీట్ నమోదు చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఇక అది కొత్తగా చెప్పుకోని అవసరంలా. కాకపోతే ఎవరికి లేనంత ఎగ్జామ్షన్ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉంటుంది? ఆయనకి విపరీతంగా వాయిదాల మీద వాయిదాలు, ఆ వాయిదాలు ఏ విధంగా ఎన్ని వస్తున్నాయి అనేది ఎవరికి తెలియదు. అఫ్కోర్స్ గతంలో అంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు, నేను ఒకసారి విచారణకు వచ్చే వెళితేనే 60 లక్షల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగ పాలైపోతుంది అన్నారు. Okay right. అసలు మీరు అవినీతి చేశారు అన్న ఆరోపణలకు ప్రజాధనం ఎందుకు ఖర్చు పెట్టాలో అర్థం కావట్లా. సో ఇక్కడ ఏదైతే ఈ అవినీతికి సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఇప్పుడైనా సరే కనీసం ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే. సో మరి అటువంటి తరుణంలో ఇప్పుడు విచారణకు ఎందుకు హాజరు కావట్లేదు, కోర్టులో కూడా ఎందుకు సీరియస్ తీసుకోవట్లేదు అనేదే ఇక్కడ ప్రధాన ఎజెండా. ముఖ్యంగా ఏంటి అంటే ప్రజాప్రతినిధులు కాదు వీరంతా, నేను రాష్ట్రాన్ని బాగు చేసేసాను, ఇంకా నెంబర్ 1 స్థాయికి తీసుకువెళ్తాను అని చెప్పే వాళ్ళే ఈ యొక్క కేసులను ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఉన్నారు, ఆయన మాజీ ముఖ్యమంత్రి. ఆయన సీఎంగా ఉన్న సమయంలో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో ఆయన అరెస్ట్ చేశారుగా, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సిసోడియాని అరెస్ట్ చేశారుగా. అఫ్ కోర్స్ మొన్న ఎన్నికలు జరిగింది, ప్రజలు బ్రహ్మాండం తీర్పు ఇచ్చేసారు, అది వేరే విషయం. సో అంటే వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు అని చెప్పేసి ప్రజలు కూడా తీర్పునిచ్చారు. సో దాని తర్వాత కోర్టులో ఏం జరుగుతుంది ఏంటి అనేది సెకండరీ. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వింత రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఆయన పైన కేసులు నమోదైనాయి, ఛార్జ్షీట్ నమోదైంది, జైల్లో 16 నెలలు ఉండి వచ్చారు. కానీ ఆయన రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆ యాత్ర చేసుకుంటా విచారణకు వెళ్తూ ఉండేవాళ్ళు. సో వన్స్ ఆయనకి ఎప్పుడైతే ప్రభుత్వం వచ్చేసిందో ఇక అప్పటి నుంచి ఇంకా ఎవరూ లేదు, కోర్టులు లేవు, ఏమి లేవు, శిక్షలు లేవు, వాయిదాలు లేవు, విచారణ లేవు, నథింగ్. ఇప్పుడు మరలా దానికి సంబంధించిన అంశం తెరపైకి వచ్చింది. ఏం జరగబోతుంది ఇప్పుడు? రోజువారీ విచారణకు హాజరు కావాల్సిందేనా? మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మామూలుగా ఆయన షూరిటీ ఇవ్వాల్సిన 20,000 రూపాయలు పూచీకత్తు ఇవ్వడానికే ఏది పాస్పోర్ట్కి సంబంధించిన అంశంలో వచ్చి మీరు డైరెక్ట్గా సబ్మిట్ చేయండి అంటేనే ఆయన కోర్టుకు వెళ్ళడానికి ఇష్టపడలా. మరి అటువంటి ఆయన ఈ కేసులకు సంబంధించిన ఇప్పుడు ఆయన ఇష్టం అదేం ఉండదు యాక్చువల్గా. జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎవరైనా సరే ఎవరికి ఇష్టం ఉండదు కోర్టుల దాకా వెళ్ళటం అంటే, కాకపోతే తప్పదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రకంగా దాన్ని మ్యానిపులేట్ చేసుకుంటున్నారు, తప్పించుకుంటున్నారు అని చెప్పేసి అయితే చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సరే, ఎవరు ఎన్ని చేసినా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఈ రోజు విచారణ జరగబోతుంది కాబట్టి ఆ విచారణలో ఎటువంటి విషయాలు బయటకు రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఛార్జ్ షీట్ల పైన పేర్లు నమోదై ఉన్నాయో వాళ్ళందరూ విచారణకు హాజరయ్యి వాళ్ళకి ఆ కేసులకి ఎటువంటి సంబంధం లేదు అని కనుక వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా అది ఆ పార్టీకి సంబంధించి ఆ నాయకులకు కానీ అందరికీ ఉపయోగపడుతుంది, మంచి మైలేజ్ వస్తుంది. కానీ అలా కాకుండా తప్పించుకుంటున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఎవరు తప్పించుకుంటారు, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవడం ప్రయత్నిస్తూ ఉంటారు అనే భావన ప్రజల్లోకి వెళుతుంది. సో మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది, ఈ రోజు విచారణలో ఎటువంటి విషయాలు మరి కోర్టు చెప్పబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ పడబోతుందా, ఇక రోజువారీ విచారణకు హాజరు కావాల్సిందేనా? ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో మరి దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.